టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇప్పటివరకు నూట యాభై ఐదు సినిమాలు నటించి మెప్పించిన Tollywood senior hero megastar Chiranjeevi గారు స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టి నేడు నెంబర్ వన్ స్టార్గా ఎదిగిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన కెరీర్లో నూట యాభై ఆరవ సినిమా అయిన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ భారీ పాన్ ఇండియా సినిమాకి దర్శకుడిగా వశిష్ఠ వహిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారు ఈ సినిమాలో మరోసారి సోషల్ ఫ్యాంటసీ సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారి గురించి ఇప్పటికే సెలబ్రిటీలు చాలామంది స్పందిస్తూ ఉంటారు. ఆయన ఎనర్జీ కూడా స్పందించిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Megastar Chiranjeevi గారింటికి అలనాటి భామలు వచ్చారట. తర్వాత Megastar Chiranjeevi గారితో కొద్దిసేపు అందరూ ముచ్చటించారట. తర్వాత సరైన వంటకాలు చేపించి అందరూ విందు ఆరగించినట్లు తెలుస్తోంది. తర్వాత Megastar Chiranjeevi గారు అలనాటి భామలకు భారీ గిఫ్ట్లు కూడా ఇచ్చినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ప్రతి సంవత్సరం గెట్ టుగెదర్ లాగా అలనాటి భామలతో అలనాటి హీరోలతో కూడా Megastar Chiranjeevi గారు చిన్న గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి అనంతరం డ్యాన్సులు వేసి అలనాటి పాత్రలను గుర్తు చేసుకునే విధంగా Megastar Chiranjeevi గారు ఒక అరుదైన కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్మిస్తూ ఉంటారు. దీంతో Megastar Chiranjeevi గారి పేరు బాగా మారుమోగుతోంది తెలుగు ఇండస్ట్రీలో.